రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మనం లేజీగా పరిగెత్తకూడదు, నిర్లక్ష్యమైనటువంటి వైఖరితో పరిగెత్తకూడదు. అమ్మో, నా కోర్సును నేను ముగిస్తానో లేదో, నాకు ఎంతుంది సమయం. మీరు ఆలోచించండి, రక్షణ పొందక ముందు మనకున్న సంవత్సరాలన్నీ వేస్టెడ్ ఇయర్స్ అని చెప్పాలి. రక్షణ పొందక ముందు మనం గడిపిన సంవత్సరాలన్నీ మనం పాడు చేసుకున్న సంవత్సరాలు. రక్షణ పొందిన తర్వాత దేవుని చిత్తములో మనం ఉండని దినాలన్నీ కూడా మైనస్ అవుతాయి. అందుకే తొంభై కీర్తన పన్నెండవ వచనంలో చెప్తాడు, దేవా మా దినములు లెక్కించుట మాకు ఏంటి? దినాలు ఎట్లా లెక్క పెట్టాలి? దినాలు లెక్క పెట్టడం ఎలాగా అంటే మాకు తెలీదా, ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఒక డే అవుతుందని, ఏడు వా ఏడు దినాలు అయితే ఒక వారం అవుతుందని, మూడు వందల అరవై దినాలు అయితే ఒక సంవత్సరం అవుతుందని. ఆ కౌంటింగ్ కాదు. మనం లెక్క పెట్టుకునేటువంటి దినాలు దేవుని లెక్కలోనికి బహుశా రాకపోవచ్చు. నువ్వు ఆ దినమంతా కూడా దేవుని చిత్తం యొక్క కేంద్రంలో ఉండకుండా నీ స్వయం కొరకు, నీ స్వార్థం కొరకు, నీ ఇష్టానుసారంగా ఒకవేళ నువ్వు బ్రతికితే ఆ దినం కౌంట్లోకి రాదు సుమా. యాకోబు ఫరో ఎదుట నిలబడినప్పుడు ఫరో అడిగాడు, నీకు ఎన్ని సంవత్సరాలు అంటే ఫరో చాలా విచిత్ర యాకోబు చాలా విచిత్రంగా చెప్పాడు కదా, తన ఇయర్స్ని డివైడ్ చేసి చెప్పాడు. ఏమన్నాడు? నేను యాత్ర చేసిన సంవత్సరాలు, నేను జీవించిన సంవత్సరాలు అన్నాడు. యాత్ర చేసిన సంవత్సరాలు, జీవించిన సంవత్సరాలు అంటే జీవించిన సంవత్సరాలు ఉన్నాయి అంటే లాభదాయకంగా ఉపయోగకరంగా బ్రతికినటువంటి దినాలు ఉన్నాయి, సంవత్సరాలు ఉన్నాయి. కానీ యాత్ర చేసిన, మీరు చెప్పండి, యాత్రికుడు తన ప్రయాణంలో ఉపయోగకరంగా ఏమైనా చేయగలడా? అంటే వేస్ట్ చేసుకున్న సంవత్సరాలే నాకు ఎక్కువగా ఉన్నాయి. ఎన్ని సంవత్సరాలంట? ఎన్ని సంవత్సరాలు? నూట ముప్పై సంవత్సరాలు యాత్ర చేశాడంట, పదిహేడు సంవత్సరాలు మాత్రమే బ్రతికాడంట. అంటే నూట నలభై ఏడు సంవత్సరాలు తన జీవిత కాలం అయితే నూట ముప్పై సంవత్సరాలు యాత్ర చేశాడు, పదిహేడు సంవత్సరాలు జీవించాడు. ఒకవేళ ఆ కౌంట్లోకి మనం వస్తే మనకెన్ని సంవత్సరాలు ఇప్పుడు? నువ్వు జీవించిన సంవత్సరాలు ఎన్ని, ఉపయోగకరంగా నీ జీవితాన్ని వాడుకున్న సంవత్సరాలు ఎన్ని, ప్రభు కొరకు ఎంతకాలం ఎంతగా జీవించిన సంవత్సరాలు ఉన్నాయి నీకు? రక్షణ పొందక ముందున్న సంవత్సరాలు పోగొట్టుకుంటివి, రక్షణ పొందిన తర్వాత ఆయన చిత్తంలో ఉండకుండా బ్రతికినటువంటి దినాలు పోగొట్టుకుంటేవి. అట్లా మైనస్ చేసుకుంటే మనకు బ్ర మనకున్న దినాలేని, ఎంతకాలం బ్రతికాం చెప్పగలవా? అపోస్తలుడైన పౌల్లాగా నేను నా కోర్సు ముగించాను, నా పరుగు తుదముట్టించాను అని చెప్పగలవా? ఒకవేళ ఆ రీతిగా లేకపోతే కాలం నెరుగు, ఇప్పటికైనా నిద్ర మేలుకునే వేళ అయింది తెలుసుకో. ఇప్పటికే చాలా నిద్రపోయి నష్టపోయావు.
నీ సమయాన్ని వృ- వృధా చేసుకోవద్దు. సమయాన్ని బాగా వాడుకునేటువంటి వ్యక్తులు ఎవరో చెప్తారా? కోమటోళ్ళు. వాళ్ళకి షాప్స్ ఉంటాయి. పొరపాటున ఒకరోజు స్ట్రైక్ వచ్చిందనుకో, షాప్ మూసేస్తారా? మూసేస్తారా? మూసేరు. వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు తెలుసా? అల్లరి చేసే మూక అక్కడ ఉన్నారని అనుకుంటే మెల్లగా షట్టర్ లేపేసి నాలుగు అమ్ముకుంటారు. వస్తున్నారు వస్తున్నారంటే షట్టర్ వేసేసుకుంటారు. ఆ కొద్ది సమయాన్ని, ఆ పది నిమిషాలు సద్వినియోగం చేసుకుంటారు వాళ్ళు. అందుకే ప్రభు అన్నాడు, చీకటి చీకటి సంబంధులే వెలుగు సంబంధుల కంటే జ్ఞానంగా ఉన్నారు అని. ఇది నా ఆత్మీయులమని చెప్పుకుంటున్నాం, వెలుగు సంబంధులమని చెప్పుకుంటున్నాం. ఎట్లా నీ సమయాన్ని నువ్వు యూటిలైజ్ చేస్తున్నావు, ప్రభు కొరకు వాడుతున్నావు? తెలుసు కదా నువ్వు సాధించింది చాలా తక్కువ, సాధించవలసింది చాలా ఎక్కువగా ఉంది. అట్లాంటప్పుడు సమయం కూడా చాలినంతగా లేదు అని తెలుసుకున్నప్పుడు ఎంత వేగిరంగా పరిగెట్టాలో అంత వేగిరంగా మనం పరిగెట్టాల్సిన అవసరం ఉంది.